ధరణిని అజప సూత్రంబు దాల్చినట్టి నరుడెవడైనా బ్రాహ్మణుడనగబరగు. ఈ అజప గాయత్రి మంత్రాన్ని ఏ మహాత్ముడు గురునాథుని ద్వారా ఉపదేశింపబడతాడో వాడు పరబ్రహ్మ స్వరూపాన్ని ఎరిగిన బ్రాహ్మణుడు. తథ్యముగా బాహ్య సూత్రము దాల్చి అజప పరత లేకున్న ఎట్లగు బ్రాహ్మణుండు. అజప మంత్రాన్ని మాత్రం తెలుసుకోకుండా కులములో మాత్రము బ్రాహ్మణుడయ్యి జంజాన్ని తగిలించుకున్నంత మాత్రములో బ్రహ్మమెరుగని వాడు బ్రాహ్మణుడు ఎట్లవుతాడు రుక్మిణి? కాడు. బ్రహ్మమెరిగినవాడు బ్రాహ్మణుడు సుమా. బ్రహ్మ విచారమునుందియు బ్రహ్మము కనుగొన్నవాడే బ్రాహ్మణుడగువు. పో బ్రహ్మమని నోటబల్గుచు బ్రహ్మము గనలేని వాడు బ్రాహ్మణుండగుని. ఆ బ్రహ్మ విచారము చేత నిరంతరము ఆ పరబ్రహ్మ స్వరూపమును దర్శించడానికై పరితపించి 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 ఆ పరమార్థ దర్శనాన్ని పొందినవాడే బ్రాహ్మణుడవుతాడు. గాని ఆ ప్రస్తావనే మనస్సులో తలుచుకోకుండా ఉండే బాహ్య చిహ్న పరులు బ్రాహ్మణులు కాలేరు.